Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 16 మార్చి 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, 100 పద్యాల సంపుటి, 100 పరుగులు, శతకం. 2 నిలువు, శివయ్య వాహనం, నంది. 1 అడ్డము, నిద్ర, శయనం. 11 అడ్డము, అదరు, వనకు, జలధరం, కంపం. 7 అడ్డము, కింద, దిగువ. 3 నిలువు, జ్వరం వచ్చినప్పుడు సగ్గుబియ్యంతో చేసుకొని తాగేది, జావా. 3 అడ్డము, గంగానదికి ఇంకో పేరు, జాహ్నవి. 9 అడ్డము, మిగులు. 9 అడ్డము మిగులు అంటే ఇక్కడ లాభం లేదా లబ్ధి అని వస్తుంది. లాభం, లబ్ధి అని కూడా రాసుకోవచ్చు. 4 నిలువు, ఆక్రోశం, దుఃఖం అంటే విలాపం అని, విలాపం. 13 అడ్డము, ధనుస్సు. ధనుస్సు అంటే చాపం. 13 నిలువు, చేసిన పనే మళ్ళీ మళ్ళీ చేస్తుండడాన్ని ఏమంటారు? చాదస్తం. చాదస్తం. 8 నిలువు, రహస్యం, నిగూఢం. రహస్యం, నిగూఢం అంటే గుట్టు. 17 అడ్డము, తమలపాకుల కట్ట, మోద. మోద. 12 నిలువు, తామర, పంకజం.
16 అడ్డము ఏనుగు కరి. 19 అడ్డము సత్యం నిజం నిజం. 19 నిలువు ప్రతిరోజు. ప్రతిరోజు అంటే నిత్యం. ప్రతిరోజు నిత్యం. 20 నిలువు సర్పం పాము. 26 అడ్డము వెన్నెల కౌముది కౌముది. 26 నిలువు గుత్త కౌలు కౌలు. 27 నిలువు దివానంలో ఉన్నతోద్యోగి మంత్రి దివాను దివాను. 31 అడ్డము కోతి వానరం. 30 అడ్డం అనేక ఎన్నో పలు. 30 నిలువు కంచం ప్లేటు పళ్ళెం. 34 అడ్డము గుర్రాన్ని అదుపు చేసేది కళ్ళెం. 34 నిలువు అక్రమంగా వేరొకరి భూమిని ఆక్రమించటం కబ్జా కబ్జా. 35 అడ్డము సామెత లోకోక్తి అంటే నానుడి నానుడి. 35 నిలువు నీది కాదు నాది. 38 అడ్డము వార్ధక్యం. వార్ధక్యం అంటే ముది ముది. 38 నిలువు కీలకం ముఖ్యం 41 అడ్డము హాయి, సౌఖ్యం. 41 నిలువు మేడ, సౌధం. 44 అడ్డము చందనం, గంధం, గంధం. 44 నిలువు 60 నిమిషాలు, గంట. గంట. 5 అడ్డము వర్తకం, వ్యాపారం. 6 నిలువు పవిత్రం, పునీతం, పావనం. 14 అడ్డము తరువాత, అనంతరం. 10 నిలువు దారుణం, భయంకరం అంటే ఘోరం అని, ఘోరం. 14 నిలువు అమ్మ డాష్ నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా పాట గుర్తుందా? అమ్మ అవని, అవని. 18 అడ్డము దారి, బాట అంటే త్రోవ లేదా తోవ అని కూడా వస్తుంది. త్రోవ లేదా తోవ. 15 నిలువు తేమ, చెమ్మ, తడి. 21 అడ్డము నరసింహస్వామి ఎందులో నుంచి బయటకు వచ్చాడు? స్తంభం, స్తంభం. 22 నిలువు కోశాగారం, ఖజానా అంటే భండారం అని, భండారం. 28 అడ్డము మచ్చ, మరక, డాగు. 23 అడ్డము ఉదకం, నీరు. 24 నిలువు దౌర్జన్యం, రుబాబు, రుబాబు. 29 అడ్డము ఊడిగం చేసేవాడు, బానిస.
25 నిలువు. కళ్ళలో యవ్వన ప్రాయంలో కనిపించే మెరుపులు మిసమిసలు. మిసమిసలు. 37 అడ్డము. తాడు చివర కొస. 33 అడ్డము. 33 అడ్డము. కాళ్ళు కడుక్కోవడానికి దీంతో నీళ్లు చెంబు. చెంబు. 33 నిలువు. పూబంతి చెండు. చెండు. 36 అడ్డము. ఆలపించు పాడు. పాడు. 36 నిలువు. తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట. 32 నిలువు. అర్ధరాత్రి నడిరేయి. 39 అడ్డము. నాలుగు గోడల మీద ఇనుప రేకులు వేస్తే అదే డాష్ షెడ్డు. రేకుల షెడ్డు. 42 అడ్డము. బాబాయిలో ఒక బా మాయమయ్యింది. బాబాయి అనే పదంలో ఒక బా తీసేస్తే బాయి అని వస్తుంది. బాయి. 42 నిలువు. తెలంగాణలో సుప్రసిద్ధ సరస్వతీ క్షేత్రం బాసర. 45 అడ్డము. ఒక తీగ పాదు. దోస తీగ. దోస. 46 అడ్డము. మెరక నేల మెట్ట. 46 నిలువు. గొంతు కంఠం మెడ. 49 అడ్డము. రచ్చ పానీపూరి బండి వద్ద రుచి చూశారా? రగడ. 37 నిలువు. కుమారుడు కొడుకు.
40 అడ్డము, 40 అడ్డము ఆలయాలు, గుడులు. 40 నిలువు సువాసన గుప్పుమను, గుబాళించు, గుబాళించు. 43 అడ్డము మొలలో దోపుకునే చిన్న కత్తి, పిడిబాకు. 50 అడ్డము హిమనగం అంటే హిమమంచు, సారీ మంచుకొండ. హిమనగం అంటే మంచుకొండ. 47 నిలువు రాయి, బండ. 48 అడ్డము, అడ్డము 16తో పార్వతి, పార్వతి అడ్డము 16 కరి అని వచ్చింది. పార్వతి అంటే శంకరి, శంకరి. ఇది సా ఫ్రెండ్స్, మెలికి సా సెం, శంకరి. 9 అడ్డము మిగులు అంటే లాభం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.